మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభప్రదమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన, పరిశుద్ధమైన నామను బట్టి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే క్రైస్తవ లోకానికి, క్రైస్తవ ప్రపంచానికి ఒక చిన్న విషయాన్ని తెలియచేయాలని కోరుతూ ఉన్నాను. అందుకనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇటీవల మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో అనేక వివిధ రకాలైన ప్లాట్ఫామ్స్లో బాగా వైరల్ అవుతున్నటువంటి పాట కోయారే కోయ్ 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 బామారే చందమామ అనేటువంటి పాటను దైవజనుడు మీసాల గురవప్ప గారు పాడి దానిని పలు ప్రాంతాల్లో ఆయన మీటింగ్స్కి వెళ్ళినటువంటి స్థలాల్లో మరి పాడి దేవుని నామాన్ని స్తుతించినట్టుగా, మహింపరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన పాడినప్పుడు వెను వెంటనే దానికి అర్థం కూడా తన కోయి భాష అయినటువంటి తన జాతికి సంబంధించినటువంటి భాషకు అర్థం కూడా చెప్పినట్లుగా అక్కడ అనేకమైన వీడియోస్ మనం చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ ఈ యొక్క కోయార కోయి కోయి అనేటువంటి పాట ఇటీవల వైరల్ అయిపోయి చాలా హాస్యాస్పదంగా, లేకపోతే ఈ యొక్క దైవజనుడైన మీసాల గురవప్ప గారిని ఒక కమీడియన్గా, ఒక కామెడీ చేస్తున్నటువంటి నేపథ్యం ఇప్పుడు జరుగుతూ ఉంది. ప్రియమైన సేవకులు మరి దీన్ని గమనించి ఈ రోజుల్లో మరి ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నటువంటి మనము ఏ చిన్న వీడియో అయినా మీడియాలోనికి వస్తే అది మంచి కంటెంటా లేకపోతే అది ఏ విధమైన కంటెంట్ అనేది చూడట్లేదు. ఒకవేళ దానికి స్పీడ్గా, ర్యాపిడ్గా వెళ్ళేటువంటి అవకాశం ఉంటే ఖచ్చితంగా అది చాలా వైరల్ అయిపోయేటువంటి అవకాశము నేటి కాలంలో ఉన్నదని మనం గమనించాలి. అలాగే మీసాల గురవప్ప గారు కూడా ఒక మంచి దైవజనుడు. ఆయన విషపు మనిషి అనేటువంటి సాక్ష్యము, ఆయన యొక్క పాటలు చాలా ఉన్నాయి. అయితే మేము ప్రత్యక్షంగా నేనే సాక్షిని. ఎందుకంటే మా నాన్నగారు మరి ఏలేశ్వరం పట్టణంలో, తూర్పుగోదావరి జిల్లా మాది, ఏలేశ్వరం పట్టణంలో మేము సేవ చేస్తున్నాం. మా చిన్నప్పుడు మరి ఆయన సేవ ప్రారంభంలో మీసాల గుర్రప్ప గారిని మూడు రోజులు సభలు పెట్టి పిలవడం జరిగింది. అప్పుడు ఆయన పాటలు పాడి, అలాగే వాక్యాన్ని చెప్పి, సంఘాన్ని బలపరిచి, సంఘంలో అనేక మందిని ఉజ్జీవపరిచి, అనేక మందికి బాప్తిస్మం కూడా తీసుకోవడానికి మార్గాన్ని వేసినటువంటి గొప్ప వ్యక్తి మీసాల గుర్రప్ప గారు. సో ఆయన రాసినటువంటి పాటల్లో ఒక ప్రత్యేకమైనటువంటి క్రైస్తవ లోకానికి సుపరిచితమైనటువంటి పాట ప్రభువా కాచితివి ఇంతకాలం. ఈ పాట చాలామందికి నేటి దినాల్లో, నేటి సంఘాల్లో, మరి ఇప్పుడు డాల్బీ డిజిటల్ సిస్టమ్స్కి తర్వాత వర్షిప్ అనేది ఒక షో కింద మారిపోయినటువంటి దినాల్లో మనము సంఘాలని చూస్తున్నాం, కార్పొరేట్ సంఘాలని మనం చూస్తున్నాం. సో ఆనాటి కాలంలో ఆయన పాడినటువంటి పాటల్లో బాగా జ్ఞాపకం ఉన్నటువంటి పాట, బాగా అందరికీ సుపరిచితమైనటువంటి పాట ఈ పాట. సో అది కూడా ఆయనే రాశారు, ఆయనే పాడారు. సో ఎలాంటి విలువ అంటే ఎలాంటి గొప్పతనం కలిగినటువంటి దేవుడు గొప్ప ఆధిక్యతనిచ్చి ఆయన్ని సేవలో వాడుకుంటున్నాడు. సో ఎప్పుడైతే తన కోయ భాష ద్వారా ఈ పాటను పాడి పలు ప్లాట్ఫామ్లో, టిక్ టాక్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ లేకపోతే ఫేస్బుక్, సో ఎవరి ఎవరు పడితే వాళ్ళు ఈ యొక్క కంటెంట్ని తీసుకుని చాలా వెటకారంగా మరి హాస్యాస్పదంగా మార్చినట్టుగా మనం చూస్తున్నాం. మరొక కోణం ఏంటంటే మీసాల గుర్రప్ప గారు కూడా తన యొక్క పాటను మరి అందరికీ వైరల్ అవుతుందని చెప్పి ఒక ప్రైవేట్ ప్లాట్ఫామ్కి, మీడియాకి తన పాటను పాడతానని మాట ఇచ్చి ఆ పాట పాడినట్టుగా కూడా కొన్ని ప్లాట్ఫామ్స్, కొన్ని మీడియాస్ చూపించినట్టుగా గమనిస్తూ ఉన్నాం. సో అలా పాడకుండా ఉంటే బాగుండేదేమో పాస్టర్ గారు, మీసాల గుర్రప్ప గారు. ఎందుకంటే దేవుని నామ మహిమార్థమై పాడేటువంటి ఈ పాట మీరు పలు చోట్ల దానిని ఉపయోగించి ప్రభు చెంతకు అనేక మందిని నడిపించేటువంటి నేపథ్యంలో ఇదే పాటను మరి అర్థాన్ని మార్చారో, అర్థం అదే అదే అర్థంతో మీరు పాడారో లేదో మాకైతే తెలియదు, కానీ ఆ భాషకు అర్థం మీరు చెప్పిందే మేము నమ్ముతున్నాం. కానీ ఆ యొక్క ప్రైవేట్ ప్లాట్ఫామ్స్లో కూడా మీరు పాడడానికి, దాన్ని దాన్ని విడుదల చేయడానికి మీరు అవకాశం ఇచ్చినట్టుగా చూస్తున్నాం. ఇదేదో డబ్బును ఆశించి చేసినట్టుగా అక్కడ కనబడతా ఉంది. సో ఇలాంటి చేసే ముందు మనము క్రైస్తవ లోకానికి మరి ఇది ఉపయోగకరమా, లేకపోతే ఇది నష్టమా, లేకపోతే ఇది మంచి పేరు తెస్తుందా, లేకపోతే దీనివల్ల చెడు ప్రభావము ప్రజల మీద, అంటే యేసుక్రీస్తుని అంగీకరించినటువంటి ప్రజల మీద, సంఘాల మీద మరి పడుతుందా? నేటి దినాల్లో క్రైస్తవ లోకాన్ని కానీ క్రైస్తవులను కానీ చాలా హాస్యాస్పదంగా మాట్లాడేటువంటి దినాల్లో ఉన్నాం. సో చాలా విక్రింతల పాలు అవుతున్నటువంటి దినాల్లో ఉన్నాం. ఇలాంటి దినాల్లో చాలా జాగ్రత్తగా మనము ఉండాల్సిన ఆవశ్యకత ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే, మరి మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ సభలకు వెళ్ళినా, ఎక్కడ పాట పాడినా, వాక్యం చెప్పినా ఈ పాటను హాస్యాస్పదంగా మీరు మార్చొద్దని, లేకపోతే ఇది దైవ సంబంధమైనటువంటి పాట అని మీరు చెప్పి, లేకపోతే మీరు పబ్లిక్గా మీడియాకి ఒక చిన్న వీడియో చేస్తే బాగుండేమో అని అనిపించింది. ఎందుకు ఇంతలాగా నేను ఈ పాట విషయమే నేను మాట్లాడుతున్నానంటే, ఆ వైరల్ అయిన కానించి ఇటీవల మన హైందవ సహోదరులు జరుపుకున్నటువంటి సంక్రాంతి పండుగ దినాల్లో ఎక్కడైతే గొల్ల దగ్గర, గోపురాల దగ్గర మన హైందవ సహోదరులు సౌండ్ సిస్టమ్ పెట్టి ఇదే పాటను వేసి వారు త్రాగుతూ, మద్యం త్రాగుతూ ఎలా పడితే అలాగా డ్యాన్సులు వేస్తున్నటువంటి క్రమాన్ని, అలాంటి నేపథ్యాన్ని నేనే కళ్ళార దైవదాసులుగా మా ప్రాంతాల్లో చూశాను. నేనే ప్రత్యక్ష సాక్షిని. కనుక ఇంత మంచి పేరు కలిగినటువంటి దైవ సేవకుడు మీసాల గురవప్ప గారు నా తండ్రే ఆయన కోసం నాకు చెప్పారు. ఆయన వచ్చినప్పుడు చాలా సంఘం ఉజ్జీవింపబడింది, చాలా మంచిగా చెప్తారు ఆయన, వాక్యం కూడా బాగా చెప్తారు, తర్వాత పాటలు కూడా చాలా రాశారని ఆయన గురించి సాక్ష్యం విన్నప్పుడు మరి ఈ విధమైనటువంటి ట్రోలింగ్ చూసినప్పుడు చాలా బాధపడ్డాను అనమాట. సో అపోస్తులైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రికలు మూడో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో ఏమంటాడంటే, మీరేమి చేసినను ప్రభు వలన స్వాస్థ్యము లేదా ప్రతిఫలాన్ని పొందుతామని ఎరిగి మీరు ప్రభు కోసం, ప్రభు మహిమార్థమే ఏది చేయాలన్నా మీరు చేయండి అని ఆ కొలస్సీ సంఘానికి ఉద్దేశించి రాస్తాడు. సో అది గమనించాలి మనం. సో మనం పాట పాడినా, మనం వాక్యం చెప్పినా యేసుక్రీస్తు చెంతకు అనేక మంది ఆత్మలు రావాలి, ఆకర్షింపబడాలి. యేసుక్రీస్తుని అందరూ తెలుసుకోవాలి, ఎందుకంటే ఆయన నిజరక్షకుడు. సో ఈ క్రమంలో మనం చాలా జాగ్రత్తగా మన యొక్క వైఖరిని కానీ, మన యొక్క పాటలను కానీ, మన యొక్క వాక్యాన్ని కానీ అన్ని దిశల్లో అన్ని దిశల్లో అన్ని సందర్భాలలో ఏ విధంగా ఈ పాట కానీ, వాక్యం కానీ, లేకపోతే మీ మా మన మాట కానీ ఏ విధంగా ప్రభావితం చూపుతుందో ఒకసారి గమనించుకుని మనము ఏదైనా చేయాలని నేను ప్రభు పేరట ప్రేమతో ఈ మనవిని చేస్తున్నాను. సో ఇది క్రైస్తవ సంఘ విశ్వాసానికి భంగం కలిగించేదిగా ఇతరులు హాస్యాస్పదంగా చేస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. సో ఈ వీడియోని చూసిన వారు, లేకపోతే నన్ను ఒకవేళ తప్పుగా మీరు అర్థం చేసుకుంటే దయచేసి నన్ను క్షమించండి. ఇది నాకున్నటువంటి అభిప్రాయం తప్ప ఎవరి మీద ఎటువంటి పగ ద్వేషాలు కానీ లేకపోతే మీసాల గుర్రప్ప గారిని నేను అవమానించాలని కానీ కించపరచాలని కాదు. నేనే ప్రత్యక్ష సాక్షిని. ఆయనను మా సేవలో కూడా పరిచయలో కూడా వాడుకున్నాం. సో ఆయన గురించి గొప్ప సాక్ష్యం ఉన్నారు. తర్వాత అనేకమైన పాటలు కూడా రాశారు. సో ఇంకా ఆయన సేవలో ఇంకా అభివృద్ధి చెంది అలాగే అనేక పలు చోట్ల దేవుని నామ మహిమార్థమై వాడబడాలని, ఆయనకు ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి దేవునికి దేవుని నామ మహిమార్థమే ఆయన వాడబడాలని కోరుతూ క్రైస్తవ సహోదరి సహోదరులకు అందరికీ కూడా మనం ఏం చేసినా ప్రభు మహిమార్థమై, ప్రభు నామము మహిమార్థమై మనం చేయాలని ప్రభు పేట కోరుతూ ఉన్నాను. మీకు అందరికీ క్రీస్తు నామాన శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.